Channel chellichethivantalu. First time channel చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజైతే రాఖీ స్పెషల్గా నేను చేసినటువంటి రెసిపీ అండి. ఇంతకు ఇవేంటి అనుకుంటున్నారా? చూసారు కదా, మొక్కజొన్న బూరెలండి. తెలంగాణ వాళ్ళమైతే పక్కా మేమైతే వీటిని మొక్కజొన్నలు బెల్లంతో కలిపి చేసే రెసిపీని మొక్కజొన్న బూరెలు అంటాము. మరి మీ సైడు ఏమంటారు ఏంటి అనేది ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇవైతే చాలా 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 సూపర్ సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఇలా చేసుకుంటే కనుక పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా ఇచ్చుకోవచ్చు. అలాగే ఇవి మీకు వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి. మరి దీని తయారీ విధానం చూసేద్దాము. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. మధ్య మధ్యలో స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
హాయ్ అండి, నేనైతే ముందు రోజే చక్కగా కేజీ మొక్కజొన్నలు మా వారు తీసుకొస్తే చక్కగా గింజలన్నీ ఇలాగ ఒలిచానమాట. వీటిని మనం ఒక్కసారైనా వాటర్ వేసేసి క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే వీటి మీద ఏమేమి పురుగులు ఉంటాయో మనకి తెలియదు కదా, ఆకు తేళ్ళు పురుగులు లాంటివి ఉంటవి. అందుకనే మనం ఎప్పుడైనా సరే మొక్కజొన్నలు బూరెలు చేసుకునే ముందు ఇట్లా వాటర్లో వేసేసుకొని ఒక నాలుగైదు సార్లు కడిగి చక్కగా తడి అనేది లేకుండా ఇలాగ ఒక చిల్లులు బుట్టు ఉంటుంది కదా, హోల్స్ ఉన్న గిన్నెలోకి చక్కగా వడకట్టుకోవాలన్నమాట. అప్పుడు అందులో ఉన్నటువంటి వాటర్ అంతా ఇలాగా ఈ కింద ఉన్నటువంటి బేషన్లోకి వెళ్ళిపోతాయి. చూసారు కదా, నేను ఒక అర్ధగంట సేపు ఇలాగ పక్కనైతే పెట్టించుకున్నాను. ఇప్పుడు వీటిని పిరికెడు పిరికెడుగా అయితే గ్రైండర్లో వేసేసుకున్నానండి. గ్రైండర్లో వేసేసుకున్న తర్వాత చూసారు కదా, అక్కడక్కడ పట్టేస్తూ ఉంటుంది. సో చాలామంది ఏం చేస్తారంటే మొక్కజొన్న పిండి కానీ దోసల పిండి అలాంటివి వేసినప్పుడు చాలామంది గ్రైండర్ దగ్గరికి వెళ్ళకుండా దానిపైన మూత పెట్టేసి అలా చూస్తూ ఉంటారనమాట. ఎప్పుడు కూడా అలా చేయకూడదండి. ఎందుకంటే మనం అలా వదిలేసామనుకోండి అది ఎంత టైం అయినా తీసుకుంటుంది కానీ మెదగదనమాట. సో మనం దగ్గర ఉండేసి ఇలాగ జాగ్రత్తగా ప్లాస్టిక్ గరిటెతోటి సైడ్లు అడ్జస్ట్ చేస్తూ ఉంటే కనుక ఆ పిండి అంతా కూడా చక్కగా త్వరగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. లేదా చేత్తోనైనా చేసేసుకోవచ్చు. ఇదిగోండి మీకు ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. గ్రైండర్ అయితే ఫాస్ట్గా తిరుగుతుంది కదా, పిండి అనేది మెదుగుతుంది. మీకు కనిపిస్తుందో లేదో క్లియర్గా. ఇంకా రెడీ అయిపోయిందండి మొక్కజొన్న పిండిని అయితే ఇలాగ రుబ్బుకోవాలన్నమాట మనం గారెలు వేసుకోవాలంటే బూరెలకి. మరి మీ సైడు మీరు ఏమంటారు, మొక్కజొన్నలు బెల్లము కలిపి చేసే రెసిపీని బూరెలు అంటారా గారెలు అంటారా? ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూసారు కదా, చక్కగా మెదిగిపోయిందండి. ఇంకొంచెం మెదగాలా లేదా అని చూస్తున్నాను, మెదిగిపోయింది ఆల్మోస్ట్. ఇంకా మా ఇద్దరు పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఈ రెసిపీ నిన్న నేను సండే చేయాల్సింది, చెప్పాను కదండి ఆల్రెడీ నిన్న లైవ్ వీడియో చేసేటప్పుడు మా వారు పెద్ద పనసకాయ తీసుకొచ్చారు. ఆ కాయను వలచడం వల్లనే మాకు చాలా టైం అయితే పట్టింది. ఇంకా అందుకని చెప్పేసి ఈ రోజు అయితే పిల్లల్ని స్కూల్కి పంపించేసి మా వారిని డ్యూటీకి పంపించిన తర్వాత ఇంక ఇది చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇది కూడా నాకు ఈరోజు త్రీ అవర్స్ పట్టిందండి. మరి ఒక్కదాన్నే కదా, గింజలన్నిటిని బకెట్లో వేసేసి కడిగి క్లీన్ చేసి కొద్దిసేపు తడి లేకుండా ఆర ఆరబెట్టేసుకొని తర్వాత మళ్ళీ గ్రైండర్లో వేసేసుకొని బెల్లం తురిమి ఇదంతా చేసేసరికి నాకు మళ్ళీ ఇది కూడా ఈరోజు త్రీ అవర్స్ అయితే టైం పట్టిందండి.
ఇంకా మెదిగిపోయింది చక్కగా గ్రైండర్లో పిండి. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా చేత్తో అయితే పిండి మొత్తాన్ని తీస్తున్నాను మొక్కజొన్న పిండిని. వాటర్ అయితే వేసేసుకోకూడదండి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇలాగ మొక్కజొన్నల్ని మిక్సీ పట్టేటప్పుడు కానీ లేదా గ్రైండర్లో వేసినప్పుడు ఒక చుక్క వాటర్ అనేది వేస్తారు. అస్సలు ఒక చుక్క వాటర్ అనేది వేసుకోకూడదండి. మీరు వాటర్ వేయడం వలన జారు జారుగా అయిపోయి మీకు బూరెలు అనేవి రావన్నమాట. అందుకని అస్సలు వాటర్ అయితే పోసేసుకోకూడదు. మనం వాటర్లోనే ఆల్రెడీ మొక్కజొన్నల్ని నానబెట్టేస్తాం కాబట్టి సగం వాటర్ అనేది పీల్చేసుకుంటుంది ఆటోమేటిక్గా మొక్కజొన్న గింజ. సో అందుకనే మళ్ళీ మనం గ్రైండ్ చేసుకునేటప్పుడైనా మిక్సీ పట్టుకునేటప్పుడైనా అసలు వాటర్ అనేది యాడ్ చేయకూడదు. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చక్కగా నాకైతే. ఇప్పుడైతే నేను ఇక్కడ కిలో బెల్లం అయితే తీసుకుంటున్నాను. కానీ కిలో బెల్లం వేయట్లేదు. కిలో మొక్కజొన్నలకి అరకిలో బెల్లం పడుతుందండి. అరకిలో కూడా కరెక్ట్గా పట్టదనమాట. అరకిలోకి కొంచెం అటు ఇటుగా గ్రాములలో కొంచెం తక్కువగా వస్తుంది. ఇది మొత్తం కూడా నేను వేయలేదు, చూపించడానికి ఇక్కడ చూపిస్తున్నాను. కానీ బెల్లాన్ని అయితే నేను సగమే తురిమాను అనమాట. అరకిలోలో సగం తురిమి వేసాను. అదిగోండి ఆ పేపర్ మీద ఉంది, అలాగే ప్లేట్లో ఉంది కదా, తురిమి వేసుకున్నానండి చక్కగా. ఇక్కడ ఆల్రెడీ స్టవ్ మీద మీరు గమనిస్తే బెల్లంది కనిపిస్తుంది కదా, కేజీ అనమాట. అది కేజీ ముద్ద ఒక్కటే. సో అందులో కూడా నేను సగంలో సగమే వేసేసుకున్నాను అనమాట. ఇలాగ చక్కగా వేసుకున్నాక ఒక్కసారి మొత్తాన్ని కలుపుకోవాలండి. ఇందులోనే నేను కొంచెం సాల్ట్ వేస్తున్నాను అనమాట. డైలీ మనం వంటలలో వాడే సాల్ట్, అలాగే కొంచెం వంట సోడా ఉప్పు కూడా వేసి వేయనట్టుగా వేసుకోవాలండి. అలా వేయడం వలన ఏమవుతుందంటే మనకి మొక్కజొన్న బూరెలు అనేవి చక్కగా పొంగొస్తాయి అన్నమాట. ఒక్కొక్కసారి మొక్కజొన్న బూరెలు పొంగొస్తాయి చక్కగా బూరెల్లాగా, ఒక్కోసారి పొంగిరావు. ఏదంటే మనకి కొబ్బరి బూరెలు చేస్తారు చాలామంది, పొంగొస్తాయి. అరిసెలు కూడా పొంగొస్తాయి కదా. సో అది నూనెని బట్టి అలాగే మనం కలుపుకునే పిండి విధానాన్ని బట్టి పొంగొస్తాయి అన్నమాట. ఇంక ఇందులోనే కొంచెం బేకింగ్ సోడా ఉప్పు అయితే వేసేసుకున్నాను. మళ్ళీ ఒక్కసారి చేతితోటైతే మొత్తాన్ని కలుపుకుంటున్నానండి. వీడియో ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా అని చెప్పేసి ఇటైతే వచ్చేసాను. చూసారు కదా స్మైల్ ఇచ్చుకుంటూ ఆన్లోనే ఉంది. తర్వాత మళ్ళీ ఇవి నేను చేసేటప్పుడు కూడా కరెంట్ పోయిందండి. చూడండి మీరే ఒకసారి అక్కడ ఏం చేస్తుంటే కరెంటు పోయింది అనేది కూడా మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇలాగ పిండి మొత్తాన్ని ఒకసారి బెల్లం కలిసేలాగా కలుపుకోవాలి. చాలా సింపులే అండి మొక్కజొన్న బూరెలు చేసుకోవడం. చూసారు కదా నేను ఒక్కదాన్నే ఎంత ఈజీగా చేసేసుకున్నానో. ఇక్కడ నేను మా వారి హెల్ప్ తీసుకోలేదు, ఇంకెవరి హెల్ప్ కూడా తీసుకోలేదండి. చక్కగా నేనే చేసేసుకున్నాను. చాలా సింపుల్. కాకపోతే మనకు కొంచెం ఎలా చేయాలో ఏంటో అన్న టెన్షన్ ఉంటుందిలే, కానీ మనం ఆ టెన్షన్స్ అంతా పక్కన పెట్టేసుకొని చక్కగా నాకు చేయడం వచ్చు, నేను ఎందుకు చేయకూడదు అని పట్టుదలతో చేసామంటే ఏదైనా సాధిస్తాం. ఇప్పుడు మా ఇంట్లో నేను మొక్కజొన్న బూరెలు చేయడం ఇది థర్డ్ టైం, మూడోసారి అనమాట చేయడము. ఫస్ట్ టైం మా వారు స్వీట్ కార్న్ తీసుకొస్తే స్వీట్ కార్న్తో చేశాను. అందరూ స్వీట్ కార్న్తో బూరెలు రావు, మొక్కజొన్న బూరెలు రావు కదా అంటారు కదా, చాలా ఈజీగా చాలా బాగా వచ్చాయండి. చాలా సింపుల్గా చేశాను ఆ రోజు కూడా.
సెకండ్ టైం మళ్ళీ మా అత్తయ్య గారు వచ్చినప్పుడు చేశాను నేనే. మళ్ళీ ఇప్పుడు థర్డ్ టైం అనమాట. చూసారు కదా, ఫస్ట్ నేను స్టవ్ పైన అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. చక్కగా ఒక కళాయిలో పోసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే మనం ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలన్నమాట. నేనైతే అన్నీ ఇక్కడ టీ వడపోసే గరిటె ఉంటుంది కదా, టీ వడపోసే గరిటెతోటి ఒక్కొక్కటిగా వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే టూ సైడ్స్ తీసేస్తున్నాను అనమాట. అటు ఇటు తిప్పుకోవాలండి. మనం ఒకేసారి తిప్పుకోకుండా అలాగా ఒక ఇరవై నిమిషాలు పది నిమిషాలు ఉంచామనుకోండి మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. బూరెలు ఏంటంటే వేసిన వెంటనే కూడా గరిటెతోటి అస్సలు కలపకూడదు. మనం గంటెతో కదిలించడం వలన అవి చిట్లిపోతూ ఉంటాయి. అలాగే నూనె కూడా పడుతూ ఉంటుంది. చూసారు కదా, నాకు నూనె పడుతుందేమని చెప్పేసి భయంతోనైతే వెనక్కి అయితే వస్తున్నానన్నమాట. అమ్మో నూనె పడుతుందో ఏమో అనుకుంటూ నాకు నేనే అనుకుంటున్నాను. చూసారు, ఎవరైనా చూస్తే నా పక్కన ఎవరైనా ఉన్నారేమో మాట్లాడుతున్నారు సరస్వతి గారు అనుకుంటారేమో, ఎవరూ లేరండి. అక్కడ నూనె చిందులు పడుతూ ఉందన్నమాట. అమ్మో నూనె పడుతుంది కదా ఎలా ఎలా అనుకున్నాను. ఇంకా ఈలోపు కూడా కరెంటు కూడా పోయింది చూసారు కదా. ఇంకా అన్నీ ఇలాగ టీ గరిటె మీద ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్, నాకైతే చాలా ఈజీ అని అనిపించిందండి మొక్కజొన్న బూరెలు. ఒకప్పుడైతే చాలా కష్టం అనుకునేదాన్ని మా అమ్మ చేస్తుంటే, కానీ ఈజీయే. కాకపోతే మా అమ్మ వాళ్ళు చేస్తుంటే కష్టం అని ఎలా అనిపించేదంటే, వాళ్ళు రోట్లో వేసి రుబ్బాలి కదా, అది కష్టం అండి బాగా దీనికి. కానీ ఇప్పుడు ఇప్పుడు రోజులలో ఏంటి అంతా మారిపోయింది కదా, ఇప్పుడు ఏదేమైనా సరే అన్ని గ్రైండర్లో వేసి రుబ్బుకొని ఇలా చేసేసుకుంటున్నాం కదా, అందుకనే నాకు కొంచెం ఈజీ అని అయితే అనిపించింది అనమాట. ఇంకా చూసారు కదండి, బూరెల్ని ఇలాగ వేసేసుకున్నాను పిండితో చేసిన వాటిని. చక్కగా టూ సైడ్స్ కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్, చాలా ఈజీ. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. మొక్కజొన్న బూరెలు, గారెలు, వడలు అన్నీ చేసేయచ్చు అండి. చాలా సింపుల్ రెసిపీసే. కాకపోతే మనకి ఫస్ట్ ఓపిక అనేది ఉండాలి. ఇద్దరిని పిల్లలు చూసుకుంటూ పనంతా చేసుకొని ఈ వంట చేసుకోవాలి ఈరోజు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇలాగ చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఏదైనా వంట చేయాలి, ఇంట్లో పిల్లలకి స్నాక్స్ ఐటమ్ ఇలాగ ప్రిపేర్ చేసి పెట్టాలి అనుకున్న రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా లేసేసి గిన్నెలు, బట్టలు, ఇంకా వంట అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్న తర్వాత ఇలాగ ఈ వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఒక సైడ్ అయితే ఆయిల్లో వేసేసుకున్నాను, మరొక సైడ్ అన్నీ తీసినవన్నీ ఇలాగ పేపర్ మీద అయితే వేసేసుకున్నానండి. ఒక చిన్న బేషన్ అయితే అయ్యాయన్నమాట. కేజీ మొక్కజొన్నలు, కేజీ మొక్కజొన్నలకి ఇన్ని బూరెలు అయితే అయ్యాయండి. కేజీ మొక్కజొన్నలకి అరకిలో బెల్లం అయితే పట్టదు, అరకిలోకి ఇంచుమించుగా కొంచెం తగ్గుతుందండి. ఓకేనా, బాగా గుర్తుపెట్టుకోండి. కరెక్ట్ కొలతలతో చేసుకుంటే మనకి బూరెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనకి ఇవి ఈ బూరెలు వారం రోజులు నిల్వ ఉంటాయండి. మనం ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకోవాలి అంటే డబ్బాకి తడి లేకోకుండా చక్కగా స్టోర్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఇలాగ గరిటెతో అయితే తీసాను. నేను గట్టిగా ఫ్రెష్ చేశాను ఆయిల్ రాకోకుండా. అలా చేయడం వలన ఆ బూరెలు అనేవి వాటికి అతుక్కున్నాయి అన్నమాట. లైట్గా ఒకదానికొకటి అలాగా జాయింట్ అయిపోయాయి. మళ్ళీ తినేటప్పుడు వేటి వాటి తీస్తే మనకి ఈజీగా వచ్చేస్తాయండి. అంత కష్టమైన పనేం కాదు ఇదైతే.
మళ్ళీ వేస్తున్నానండి పిండిని. ఈసారి అయితే ఇంకా చేతితో వేసేస్తున్నాను. టీ గెరిటతోటి ఒక సెవెన్ ఆయిల్ అంటారు కదా, ఒక సెవెన్ టైమ్స్ అలాగా వేసేసాను. ఇంకా త్రీ టైమ్స్ ఉంది వేసే పిండి. మరి కేజీ కదా ఇవి, కేజీ కంటే ఈ గిన్నె సగానికి అయితే వచ్చాయన్నమాట బూరెలు. ఇంక ఇప్పుడైతే చేతితో వేస్తున్నాను, కొంచెమే ఉంది కదా పిండి, ఇంకా టీ గెరిటె ఎందుకులే అని చెప్పేసి చేతితో వేసినా కానీ చాలా అంటే చాలా చక్కగా చాలా బాగా వచ్చాయండి నాకైతే బూరెలు. మేమైతే మొక్కజొన్న బెల్లంతో కలిపి చేసే వాటిని తెలంగాణ వాళ్ళం, పక్కా తెలంగాణ వాళ్ళం అయితే మొక్కజొన్న బూరెలు అని అంటాం. మరి ఆంధ్ర వాళ్ళు ఇంకా వేరే స్టేట్ వాళ్ళు వీటిని ఏమంటారు ఏంటి అనేది కూడా ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అన్నీ కూడా అయిపోయాయండి. ఇంకా లాస్ట్ ఫైనల్ ఇలాగ అన్నిటినీ చక్కగా మనకి ఎలా కావాలంటే అలాగా, కొంచెం చిన్న సైజు కావాలంటే చిన్న సైజులో, లేదు కొంచెం పెద్ద సైజులో కావాలంటే మనం పెద్ద సైజులో కూడా వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్న చిన్నగా వేసానండి, ఎందుకంటే కళాయి కూడా కొంచెం చిన్నదే కదా, మరి పెద్ద పెద్దవి వేస్తే ఐదు నాలుగే పడతాయని చెప్పేసి కొంచెం చిన్న చిన్నవి వేసాను. అలా వేయడం వలన నాకు సెవెన్ ఎయిట్ అలాగే కళాయిలో సరిపోయాయి అన్నమాట. ఇంకా చిన్నగా ఉంటే పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు, తినడానికి కూడా వీలుగా ఉంటుందండి.
వావ్, చూసారు కదండి నేను చేసినటువంటి మొక్కజొన్న బూరెలు చాలా అంటే చాలా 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 టేస్టీగా ఉన్నాయి. ఇంకా మా పిల్లలిద్దరైతే ఈరోజు రాఖీ పౌర్ణమి అయినా సరే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. పిల్లలిద్దరికి ఈరోజు స్కూల్ ఉందండి, పంపించేశాను. మా వారు కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు ముగ్గురు అలాగే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇది చేయడం అయితే ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఒక త్రీ అవర్స్ అయితే పట్టిందండి, ఎందుకంటే ఒక్కదాన్నే కదా. మొక్కజొన్నల్ని చక్కగా కడిగి కొద్దిసేపు వాటిలో ఉన్న వాటర్ అంతా వడేసుకొని మళ్ళీ గ్రైండర్లో వేసేసుకొని రుబ్బుకొని చేసేసరికి ఒక్కొక్కటి కాదు ఒక ఐదారు అలాగ కళాయిలో వేసి చేశాను అనమాట. అలా చేయడం ప్రాసెసే కొంచెం లేట్ అయిందండి. చూసారు కదా, ఫైనల్గా అయితే రెడీ అయిపోయాయి మొక్కజొన్న బూరెలు. ఎలా అనిపించాయి ఏంటి అనేది ప్లీజ్ చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అలాగే ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.